ఆయన ఉండేవాడు. మనకు పెద్ద దిక్కు. కొంత ఆర్థికంగా చేయూత, కరపత్రాలు వేయడానికో లేదా తిరగడానికో కొంత సాయం చేసేవాడు. కొంత మీరు ముందుకెళ్ళండి, ధైర్యంగా నేను ఉన్నానని చెప్పేవాడు. ప్రకాశం జిల్లా మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, సోదరుడు పనిచేసి నిన్న కాక మొన్న రాత్రి హైదరాబాద్లో అనారోగ్యంతో బాధపడుతూ మృతి చెందిన తర్వాత ఈ వార్త నిన్న రాత్రే
వినపడలేదు సార్.
వెంటనే మనందరం పాల్గొనాల్సిన అవసరం ఉన్నది, నేను కూడా వస్తాను, మీరందరూ అక్కడ చేరండి అని చెప్పి అందరినీ ఇక్కడ రప్పించి నేను కూడా రావడం జరిగింది. మన జాతి లక్ష్యమైన ఎస్సీ వర్గీకరణ కోసం 30 ఏళ్లకు పైగా అలుపెరగని పోరాటం మనం అందరం చేశాం. సరే, సోదరులు అన్నట్టుగా కష్టాలు, కన్నీళ్లు, అడ్డంకులు, కుట్రలు, నిర్బంధాలు, చనిపోవడాలు ఇవన్నీ జరిగినాయి, మనందరికీ తెలుసు. అయినప్పటికీ మనం విజయాన్ని సాధించాం. ఈ విజయం ఇప్పుడు సాధించవచ్చు, కానీ చాలామంది దూరం దూరం ఉండేవాళ్ళు 30 ఏళ్ళ క్రితం. ఎందుకంటే మాదిగ అంటేనే చిన్న చూపు, ఎక్కడనో ఒక దిక్కు లెక్కలేనితనాలు, అవమానాలు, ఇవన్నీ ఆ రోజుల్లో ఎదురవుతున్న సమయంలో ప్రారంభంలో మాదిగ ఉద్యమాన్ని నిర్మించడమే మనకు కష్టమైంది. ఈ పక్క గ్రామంలోనే మనం ఉద్యమం నిర్మించిన మనకు ఉద్యమం విస్తరిస్తున్న దశలో మనకు ఉప్పుగుండూరు గ్రామం కూడా చాలా బలమైన కేంద్రంగా ఉంది. ఎమ్మార్పీఎస్కు ఒక పెట్టని కోటగా ఇక్కడ మనకు బాగా తయారైంది. అయితే మనం డేవిడ్ రాజు గారిని కొంతమందిని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఉద్యమం ప్రారంభిస్తున్న దినాల్లో నేను మన కారంచేడు గ్రామంలోనే ఉన్నాను, విజయనగరం కాలనీ, మన నాగరాజు ఊర్లో. కొన్ని కారణాల వల్ల అక్కడ మనం దాడులు ఎదుర్కొన్నాం. అక్కడ మన మీద దౌర్జన్యాలు జరిగినాయి. ఎక్కడ తిరుగుదామన్నా కూడా దారిగాసి దాడులు చేసే సంస్కృతి అక్కడ వచ్చింది. ఎందుకంటే అక్కడ మన పేటలు చీరాల్లో మూడు నాలుగు ఉంటే మళ్ళీ దాదాపు 18-20 మధ్యలో బలమైన పేటలు. అసలు తేళ్ల బెంజమిన్ అనే ఒక
పాలపర్తి డేవిడ్ రాజన్న గారు ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎమ్మార్పీఎస్ ఉద్యమం ప్రారంభించబడ్డప్పటి నుండి నేటి వరకు కూడా జాతి ఉద్యమం పట్ల, మాదిగ జాతి ప్రజల పట్ల ఎంతో అంకిత భావాన్ని ప్రదర్శించినటువంటి వ్యక్తి పెద్దలు కీర్తిశేషులు పాలపర్తి డేవిడ్ రాజన్న గారు. డేవిడ్ రాజన్న గారి యొక్క అకాల మరణం మాదిగ జాతికి తీరని లోటు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు మన మాదిగల ఆరాధ్య దైవం మందకృష్ణ మాదిగ గారు.
సిద్ధు.
భిక్షాదన్న.
సిద్ధు.
భిక్షాదన్న.